భోజనం చేసి వెళ్ళవలసిందిగా ప్రార్థన.
ఏంది మన కేటాయించిన భోంచేదా? అప్పుడేనా?
అయ్యో.
ఓం శ్రీ సాయిరాం. శ్రీ కారుణ్య సాయి గోసేవా సంరక్షణ సంఘము. ఈ యొక్క కారుణ్య సాయి గోసేవా సంరక్షణ సంఘం 2013 కార్తీక శుద్ధ ఏకాదశి నాడు శంకుస్థాపన జరిగింది. అలాగే 2014 కార్తీక శుద్ధ ఏకాదశికి గోశాల ఓపెన్ చేయడం జరిగింది. అక్కడి నుంచి 13 సంవత్సరాలు, 12, 11 సంవత్సరాలు నిరాటంకంగా ఈ యొక్క గోశాలని మేము నడుపుతూ వస్తున్నాము. మన దగ్గర సుమారుగా 19 గోవులు ఉన్నాయి. ఈ గోవులకి పశుగ్రాసం కానీ లేకపోతే దాణా నిమిత్తం కానీ మనకు భక్తులు అందజేస్తూ ఉన్నారు. బాగా కార్యక్రమాలన్నీ కూడా బాగా దిగ్విజయంగా చేస్తూ ఉన్నాము. తర్వాత సప్త గోపూజ, తర్వాత కార్తీక మాసంలో ఈ యొక్క గోపూజ కార్యక్రమాలు కూడా మేము ఇక్కడ నిర్వహిస్తూ ఉంటాం. ప్రతి సంవత్సరం కూడా కార్తీక శుద్ధ ఏకాదశి వార్షికోత్సవం సందర్భంగా మేము ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా అందరికీ, భక్తులందరికీ కూడా అన్న సంతర్పణ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజున ఇంతకు ముందుగా మేము స్వామివారికి గణపతి హోమం, రుద్రహోమం, లక్ష్మీ కుబేర హోమం, సుదర్శన హోమం, ఈ హోమాది క్రతువులన్నీ కూడా జరిపించే వాళ్ళం. అనంతరం భక్తులు కొద్దిగా ఇబ్బంది పాలవుతున్నారు, 3-4 గంటలు కూర్చోలేకపోతున్నారని చెప్పేసి సత్యనారాయణ స్వామి వారి వ్రతానికి మార్చడం జరిగింది. ఈ సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని దాదాపు 7-8 సంవత్సరాల నుంచి ప్రారంభించి చేస్తూ ఉన్నాం. అనంతరం కార్యక్రమం ముగిసిన తర్వాత గోవులకి గ్రాసం పెట్టి అనంతరం భక్తులకి అన్న సంతర్పణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ అన్న సంతర్పణ కార్యక్రమంలో సుమారుగా 2000 నుంచి 2500 మంది వరకు భోజనాలు చేసి సంతృప్తి చెందుతున్నారు. ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా మాకు మా వెనకాలండి నడిపించేటువంటి పెద్దవారు చాలా మంది ఉన్నారు. వారిలో మాకు ముఖ్యులైనటువంటి గౌరవనీయులు శ్రీ భవనాసి ఎల్లారావు గారు, తర్వాత శ్రీ భవనాసి ఆంజనేయులు గారు, భవనాసి నరసింహారావు గారు, తర్వాత మా దేవస్థానం అధ్యక్షులైనటువంటి శ్రీరామ్ శ్రీనివాసరావు గారు, వీళ్ళంతా కూడా మా వెన్నంటి నడిపిస్తూ ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమం ముందుకు సాగుతూ ఉంది. జై సాయిరామ్.